ఆంధ్ర న్యూస్ కు స్వాగతం.
Welcome to Andhra News.
Tamil Nadu రాజకీయాల్లో ఘోర విషాదం చోటు చేసుకుంది. నటుడు, తమిళగ వెట్రి కజగం టీవీకే చీఫ్ విజయ్ శనివారం సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు కరూర్లో నిర్వహించిన ర్యాలీలో జరిగిన తొక్కిసలాటలో మృతి చెందిన వారి సంఖ్య ముప్పై తొమ్మిదికి చేరింది. మృతుల్లో పిల్లలు, మహిళలు అధిక సంఖ్యలో ఉన్నారు. విజయ్ అభిమానులు, పార్టీ మద్దతుదారులు భారీగా తరలిరావడంతో వేదిక వద్ద తీవ్ర తోపులాట జరిగింది. విజయ్ ఆలస్యంగా రావడం, విద్యుత్ సరఫరాలో అంతరాయం కలగడం, అలాగే చిన్నారి తప్పిపోయిందనే వార్తలతో ఒక్కసారిగా భయాందోళనలు చెలరేగి పరిస్థితి అదుపు తప్పింది. ఈ దుర్ఘటనలో పదుల సంఖ్యలో ప్రజలు గాయపడగా వారిని కరూర్ ఆస్పత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు పది లక్ష రూపాయలు, గాయపడిన వారికి ఒకటి లక్ష రూపాయల చొప్పున పరిహారం ప్రకటించారు. ఈ దుర్ఘటనపై సమగ్ర విచారణకు ఆయన ఏకసభ్య కమిషన్ను కూడా ఆదేశించారు.